హలో అండి, మీరు చూస్తున్నారు parmy creations. మొదటిసారి నా ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు మన ఛానల్లో గోల్డ్ సంబంధించిన అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు హైదరాబాద్ బులియన్ బులియన్ మార్కెట్లో గోల్డ్ రేట్లు ఈ విధంగా ఉన్నాయి. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ పది గ్రాముల బంగారం పైన ఒక లక్ష తొమ్మిది వందల యాభై రూపాయలుగా నమోదు కావడం జరిగింది. నిన్నటికి ఈ రోజుకు డిఫరెన్స్ చూసినట్లయితే ఐదు వందల నలభై రూపాయల పెరుగుదల నమోదు కావడం జరిగింది. మరియు ట్వంటీ టూ క్యారెట్స్ పది గ్రాముల బంగారం ధర ఈరోజు హైదరాబాద్ బులియన్ మార్కెట్లో తొంభై రెండు వేల ఐదు వందలు నమోదు కావడం జరిగింది. మరియు నిన్నటికి ఈ రోజుకి డిఫరెన్స్ చూసుకున్నట్లయితే ఐదు వందల రూపాయలు పది గ్రాముల పైన పెరగడం జరిగిందండి. మొన్న అంత ముందు రోజు చూసుకున్నట్లయితే నిన్న భారీగా తరుగుదల నమోదు కావడం జరిగింది. దగ్గర దగ్గర ట్వంటీ ఫోర్ క్యారెట్స్ పది గ్రాముల బంగారం పైన పదిహేను వందల రూపాయల వరకు తగ్గుదల నిన్న నమోదైంది. కానీ ఈ రోజు చూసినట్లయితే అదే ట్వంటీ ఫోర్ క్యారెట్ పది గ్రాముల బంగారం పైన ఐదు వందల నలభై రూపాయల పెరుగుదల నమోదు కావడం జరిగిందండి. ఈ బంగారం ధర ఈ రోజు, నిన్న, మొన్న అని తేడా లేకుండా ఏ రోజు ఏ విధంగా ఉంటుందో ఎవరికీ అర్థం కావట్లేదు. ఎందుకంటే ప్రపంచంలో అనేక దేశాలు అనిశ్చితి మొదలైంది, అనేక దేశాల్లో వారు కూడా జరుగుతుంది. అది అందరికీ మీకు తెలిసిన విషయమే. మీరు కనుక గోల్డ్ పైన పెట్టుబడి పెట్టినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు మరిన్ని వీడియోస్ కావాలంటే మీకు ఏ విషయం పైన ఇన్ఫర్మేషన్ కావాలో దానికి సంబంధించిన కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you very much and like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.